హలో హాయ్ అండి, నమస్తే. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ టు గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారుగా 5 కిలోమీటర్ల దూరంలో గుంటూరు ఎండింగ్లో పెద్దకాకాని ఏరియాలో 121 గజాల ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు ఎండింగ్లో పెద్దకాకాని ఏరియాలో 121 గజాల ఓపెన్ ల్యాండ్, ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకుండే అన్ని సౌకర్యాలు కూడా ఉన్నాయండి. సో ఇది మనకి నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. ఇక్కడ గజం స్థలం వచ్చేసి 40,000 ఉందండి. సో ఈ ప్రాపర్టీ అనేది 40 లక్షలు వాల్యూ చేసే ప్రాపర్టీ అండి. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో 32 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. సో బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఒక ల్యాండ్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీ అనేది చూసి తీసుకోవడం ట్రై చేయండి, ఎవరు మిస్ చేసుకోమాకండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా Facebook, Instagram ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా మేము వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.